ఒకళ్ళు ఎదగాలంటే మరొకడిని తొక్కాలి, మరొకడిని తొక్కాలంటే వాడి క్యారెక్టర్ను బ్యాడ్ చేయాలి, వాడిని ఆర్థికంగా తొక్కాలంటే వాడి వ్యాపారం మీద కొట్టాలి, వ్యాపారం మీద కొట్టాలంటే ఆ వ్యాపారం మీద దుష్ప్రచారం చేయాలి, వ్యాపారం మీద దుష్ప్రచారం చేయాలంటే ఆ వ్యాపారంలో సేవలు ఉపయోగించుకుంటున్న కస్టమర్లకు భయాందోళన కలిగించాలి, వాళ్ళ సెంటిమెంట్ మీద దెబ్బ కొట్టాలి. అసలే సినిమా రంగం సెంటిమెంట్లు నమ్మకాలు ఎక్కువ. అలాంటిది ఆ సెంటిమెంట్ మీద ఆ నమ్మకం మీద దెబ్బ కొడితే వ్యాపారం కకావికలం అవుతుంది. అప్పుడు ఆటోమేటిక్గా ప్రత్యామ్నాయాల వైపు దృష్టి చూపిస్తారు. సరిగ్గా ఇదే రామోజీ ఫిల్మ్ సిటీ విషయంలో జరిగింది. మన
వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
తెలుగు రాష్ట్రాలకు, ప్రత్యేకించి తెలంగాణకు ప్రపంచ చిత్రపటంలో స్థానం కల్పించి ఎన్నో వేల మందికి ఉపాధి కల్పించి భారతీయ అంతర్జాతీయ సినిమాలను నిర్మించడానికి దోహదపడి ఎన్నో సూపర్ డూపర్ హిట్ సినిమాలను అందించిన రామోజీ ఫిల్మ్ సిటీ మీద దుష్ప్రచారం జరుగుతుంది. ఇటీవల కాజల్ దేవగన్, ఈమె హిందీ సూపర్ స్టార్ అజయ్ దేవగన్ భార్య. ఈమె మా అనే మైథలాజికల్ హర్రర్ సినిమాలో నటిస్తుంది. ఈ సినిమా ప్రమోషన్ కోసమో లేక వ్యక్తిగత స్వార్థం కోసమో రామోజీ ఫిల్మ్ సిటీలో దెయ్యాలున్నాయని, అతీంద్రియ శక్తులున్నాయని, ప్రపంచంలో అంత భయంకరమైన ప్లేస్ మరొకటి లేదని, మరలా నా జన్మలో రామోజీ ఫిల్మ్ సిటీకి వెళ్ళనని, రాత్రులు సరిగ్గా నిద్ర పట్టదని, ఎప్పుడెప్పుడు ఆ ప్లేస్ నుంచి వెళ్ళిపోదామా అనిపిస్తుందని ఒక యూట్యూబ్ ఇంటర్వ్యూలో చెప్పింది. ఇంకేముంది, ఆమెకున్న సెలబ్రిటీ స్టేటస్కి హిందీ, తెలుగు, తమిళం, మలయాళం, ఇంగ్లీష్, ఆ భాష ఈ భాష అనే భేదం లేకుండా మొత్తం ఆ ఇంటర్వ్యూ వైరల్ అయింది. మనం గమనించాల్సింది ఏంటంటే రామోజీ ఫిల్మ్ సిటీని ప్రతిరోజు కొన్ని వేల మంది సందర్శిస్తూ ఉంటారు. కొన్ని పదుల సంఖ్యలో సినిమాలు షూటింగ్ జరుగుతూ ఉంటాయి. అంతెందుకు, సూపర్ హిట్ బాహుబలి 1, 2 రెండు రామోజీ ఫిల్మ్ సిటీలో నిర్మించినవే. ఇలా ఎన్నో సూపర్ డూపర్ హిట్ చిత్రాలు రామోజీ ఫిల్మ్ సిటీ నుంచి వచ్చాయి. అక్కడికి డబ్బు తీసుకొని వెళ్తే సినిమా రీల్తో బయటికి రావచ్చు అన్న ఒక నానుడి ఉంది. కాజల్ ఈ మాటలను అన్నప్పుడు కేవలం భయంతోనో మానసిక దౌర్బల్యంతోనో అందేమో అని అనుకున్నారు. కానీ అసలు విషయం ఇప్పుడు అర్థమైంది. కాజల్ భర్త అజయ్ దేవ్గన్ హైదరాబాద్లో నిర్మించబోయే ఫ్యూచర్ సిటీలో ఇంటర్నేషనల్ ఫిల్మ్ సిటీ కట్టడానికి స్థలం కావాలని, రాయితీలు కావాలని, ప్రభుత్వ పరంగా సహకారం అందజేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఢిల్లీలో కలిసి అభ్యర్థించారు. మీ ఫిల్మ్ సిటీ కట్టడానికి, మీ ఫిల్మ్ సిటీ పబ్లిసిటీ కోసం ఆల్రెడీ ప్రపంచవ్యాప్తంగా పేరెన్నికగన్న రామోజీ ఫిల్మ్ సిటీలో దెయ్యాలు, భూతాలు, ప్రేతాత్మలు ఉన్నాయని భయపెట్టాల్సిన అవసరం లేదు. వ్యాపారం నీతిగా నిజాయితీగా చేసుకోవాలి, భయపెట్టి చేయలేరు. రామోజీ ఫిల్మ్ సిటీని నిర్మించిన కొత్తలో ఈనాడు, ఈటీవీని రామోజీ ఫిల్మ్ సిటీని తెలుగు సినిమా వాళ్ళంతా బహిష్కరించారు. దానికి కారణం రామోజీ ఫిల్మ్ సిటీ వల్ల అన్నపూర్ణ, రామానాయుడు, సారథి స్టూడియోలు వంటివి దెబ్బతింటాయని. అయినా ఈనాడు గ్రూప్ వాటిని లెక్క చేయలేదు. కాలక్రమంలో రామోజీ ఫిల్మ్ సిటీ షూటింగ్లకు శరణమైంది. ఇప్పుడు కూడా అంతే. కాజోల్, అజయ్ దేవ్గన్ ఫిల్మ్ సిటీ నిర్మిద్దామని ప్లానింగ్తో రామోజీ ఫిల్మ్ సిటీని పతనం చేయడం స్టార్ట్ చేశారు. అర్థమైంది వారు ఎందుకు చేశారో. సినిమా వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు. రామోజీ ఫిల్మ్ సిటీకి ఉన్నంత విశాలమైన స్థలం, విశాలమైన సాంకేతిక సౌకర్యాలు వేరే వారు ఎవరు ఏర్పాటు చేయాలన్నా అది సాధ్యం కాకపోవచ్చు. ఇలాంటి కుట్రల ద్వారా రామోజీ ఫిల్మ్ సిటీని దెబ్బ కొట్టాలని చూస్తే అది సాధ్యం కాదు.